ప్రీవియస్ వీడియోలో రెడీ అయ్యేసి ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ 1 వీక్ నుండి అయితే సిటీలో వర్షం పడుతూనే ఉంది. అండ్ మా హస్బెండ్కి సాటర్డే సండే మాత్రమే ఫ్రీ ఉంటుంది. అందుకని మేమైతే దగ్గరలో ఉన్న ఒక పార్క్ అయితే వెళ్ళాము. వ్యూ చాలా చాలా బాగుంది కదా. అండ్ నాకు చాలా డేస్ నుండి మిర్చి బజ్జీ కూడా తినాలనిపిస్తుంది. బట్ ఇంట్లో చేయాలంటే టైం లేదు. మిర్చి బజ్జీ అయితే దొరకలేదు. బట్ ఈ స్పైరల్ పొటాటో కనిపించింది. సో ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాము. ఈ ప్రాసెస్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మీలో ఎంతమంది ఈ స్పైరల్ పొటాటోని టేస్ట్ చేశారు అండ్ మీరు తిన్నప్పుడు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. బాగానే ఉంటుందేమో చూద్దాం మరి. సో అంతలోపు మన సబ్స్క్రైబర్ టైగర్ని చూసి గుర్తుపట్టయితే వచ్చింది. బట్ టైగర్ అయితే తన దగ్గరికి వెళ్ళట్లేడు పాపం. ఇక్కడ చాలా స్టాల్సే ఉన్నాయి, అవన్నీ ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ ఆ రోజు సాటర్డే అయిపోయింది. సో ఇంకా ట్రై చేయలేకపోయాము. మేమైతే పార్సల్ చేయించుకొని ఇంకా కార్లోకి వెళ్ళి తింటుంటే సూపర్.